నా ఫస్ట్ లవ్. అందుకే మరవలేకపోతున్నా. samantha. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ samantha క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. samantha ఇటీవల సినిమాల్లో కన్నా వార్తల్లోనే ఎక్కువగా నిలుస్తున్నారు. నాగచైతన్యతో విడిపోయిన తరువాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారామె. ఆరోగ్యం సహకరించకపోవడంతో samantha కొంతకాలం సినిమాలకు దూరంగా ఉన్నారు. మయసైటిస్ వ్యాధితో బాధపడుతున్న samantha ఇప్పుడిప్పుడే కోలుకుంది. దీంతో వరుస సినిమాలను లైన్లో పెడుతోంది. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషీ సినిమా తరువాత samantha మరో తెలుగు సినిమాలో నటించలేదు. సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో మాత్రం samantha నటించారు. అయితే భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ వెబ్ సిరీస్ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ప్రస్తుతం ఆమె చేతిలో 2 సినిమాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఆసక్తికర కామెంట్స్ చేశారు. మా ఇంటి బంగారం సినిమాతో samantha తెలుగులో రీఎంట్రీ ఇవ్వబోతుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన విషయాలను ఆమె అభిమానులతో పంచుకుంది. ఈ సందర్భంగా samantha మాట్లాడుతూ, సినిమాలు నా మొదటి ప్రేమ. నేను ఇకపై నటనకు దూరంగా ఉండలేను అంటూ భావోద్వేగంగా తెలిపింది. ఇకపై నా జీవితం గురించి ఎవరికీ చెప్పాలనే ఉద్దేశ్యం లేదని చెప్పుకొచ్చింది. సినిమాలు తప్పు నాకు మరో లోకం తెలియదని samantha తెలిపింది. ఏ మాయ చేశావే సినిమాతోనే samantha తన కెరీర్ను ప్రారంభించింది. ఆ సినిమాలో samantha మాజీ భర్త నాగచైతన్య హీరోగా నటించారు. షూటింగ్ సమయంలో వీరి మధ్య ప్రేమ చిగురించడంతో ఈ జంట పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారు. నాగచైతన్య, samantha 2017లో వివాహ బంధంతో ఒకటయ్యారు. అయితే కొన్నాళ్లకే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట 2021లో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడిగా ఉంటారనుకునేలోపే వీరు విడిపోయారు. మరోవైపు samantha తెలుగులో రీఎంట్రీ ఇవ్వనుండటంతో ఆమె అభిమానులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. మా ఇంటి బంగారం సినిమాకు ఆమె నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్ను కూడా samantha విడుదల చేశారు. ఇది అభిమానులను ఆకట్టుకుంది. ఈ సినిమానే కాకుండా ప్రముఖ దర్శకులు రాజ్డీకే తెరకెక్కిస్తున్న రక్త బ్రహ్మాండం వెబ్ సిరీస్లో కూడా samantha కీలక పాత్ర పోషిస్తోంది. ఈ వెబ్ సిరీస్ ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంది. ఈ చిత్ర దర్శకుల్లో ఒకరైన రాజు నిడుమోరుతో samantha రిలేషన్లో ఉందంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. వీరిద్దరూ చెట్టా పట్టాల్ వేసుకుని తిరుగుతున్నారంటూ బాలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. త్వరలోనే వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయైతే ఈ ప్రచారంపై samantha మాత్రం నోరు మెదపడం లేదు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.